Hello beautiful and gorgeous viewers, మీకోసం అని చెప్పి నేను ఈరోజు స్పెషల్ బ్లాగ్తో అయితే వచ్చేసానండి. ఎవరైనా కూడా నాతో పాటు బిజినెస్ ప్రమోషన్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేసేయండి. ఈ రోజు నేను Vastralatha అయితే వచ్చేసానండి శ్యామల మహాలక్ష్మి షాప్కి. షాప్ నెంబర్ 188. అన్నీ కూడా హోల్సేల్గా ఉండబోతున్నాయి. హైలైట్స్ అయితే చూసేయండి.
మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇది కలర్ చార్ట్, క్వాలిటీ కానిది
ఓకే అండి. డార్క్ కలర్స్, లైట్ షేడ్స్ ఏది కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి.
ఇస్తాము.
ఓకే
32 రూపాయలు పడుతుంది మీటరు.
ఓకే, colour guarantee.
ఇది కూడా కలర్ గ్యారెంటీ ఇస్తాం. Quality వచ్చి చెక్ చేసుకొని ఖరీదు చేసుకోవాలి.
ఓకే అండి.
ఒకవేళ ఇంటికాడ టైలర్లు కనుక చేసుకోవాలనుకుంటే 6 మీటర్లు, 10 మీటర్లు అలా తీసుకోవాలి తప్ప మీటరు, అర మీటరు, 2 మీటర్లు అయితే ఇవ్వం ఈ విషయంలో మాత్రం.
ఓకే ఓకే అండి.
క్వాలిటీ ఫుల్ గ్యారెంటీ. ఇది కూడా కలర్ కానీ quality check చేసుకొని మీరు తీసుకోవాలి.
Colour guarantee, no exchanges and no returns. Okay sir.
ఈ క్వాలిటీ ఇది కూడా ఫుల్ గ్యారెంటీ.
ఓకే, ఏవైనా సరే శ్యామల మహాలక్ష్మిలో ప్యూర్ కలర్ గ్యారంటీ కదా సార్?
175 రూపాయలు రేటు ఉంటుంది.
175 rupees only.
దీంట్లో only sari 85 రూపాయలు పడుతుంది.
Only sari
50 పీసులైనా 100 పీసులైనా ఇస్తామమ్మా.
85 rupees only.
Only 85. ఇది వచ్చేటప్పటికి 125 రూపాయలు పడుద్ది. అది మిక్స్ డిజైన్స్ వస్తాయి.
125 rupees only.
125 rupees mix designs. ఇది బెనారస్.
ఓకే
ఇది కూడా పళ్ళు, ఈ చీర
ఓకే, మంచి కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ బార్డర్ వస్తుంది.
బార్డర్, ఇది వర్క్ jacket.
Okay, wow, cut work pattern లో డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి మీకు నా హోల్సేల్గా రిటైల్ అయితే 800 1000 రూపాయలు అమ్ముతారు.
Wow,
425 రూపాయలు వస్తుంది.
425 rupees only.
ఏదైనా మ్యారేజ్ పర్పస్గా పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఇది పనికి వస్తుందమ్మా.
గిఫ్టింగ్ పర్పస్ కి, పెట్టుబడులకి చాలా బాగుంటాయి.
6
డిజిటల్ ప్రింటెడ్ పళ్ళు, వావ్, బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది.
అమ్మా.
ఓకే,
ఇది బయట రిటైల్ ప్రైస్ వచ్చేటప్పటికి చాలా కాస్ట్ ఉంటుంది. మనకు హోల్సేల్గా వచ్చేటప్పటికి రిటైల్ వచ్చేటప్పుడు 1500 అలా అమ్ముతారు. హోల్సేల్కి వచ్చేటప్పటికి 615 రూపాయలు పడుతుంది.
615 rupees only.
అవునండి.
Vastralatha వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేస్తే చాలండి. Shop number 188, Shyamala Mahalakshmi, Vijayawada. Complete wholesale shop అండి. సింగిల్స్ మాత్రం ఇవ్వరు. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా పంపించేస్తే.
సార్ నమస్తే. అది శ్యామల మహాలక్ష్మమ్మ Vastralatha, Vijayawada 1 town. మా షాపు 1983లో పెట్టాము. అప్పటి నుంచి వస్త్రలతలో షాప్ నెంబర్ 180 ఉంది. ఆ షాప్లో కొన్నది ఏదైనా సరే రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా 3 నెలల్లో రిటర్న్ తీసుకుంటాము.
వావ్,
ఈ మాకు ఓన్లీ సెమీ హోల్సేల్ అమ్ముతాము. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కానీ షాప్లో వాళ్ళకి కానీ అమ్ముతాము. రిటైల్ అమ్మము. వాళ్ళ రిటైల్ బేసిక్లో ఎవరైనా వస్తే ఒక ఐటమ్ 10-15 చీరలు తీసుకుంటే మేము ఇవ్వగలవారు.
ఓకే అండి. ఈ రోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు సార్?
అది కాటన్ లైనింగ్ తాళ్ళ.
ఓకే
కాటన్ లైనింగ్ వచ్చేటప్పటికి టైలర్లకి వాటికి బాగా పోతుంది. కలర్ గ్యారంటీ 32 రూపాయలు పడుద్ది.
ఓకే,
చార్ట్ ఇచ్చే చార్ట్ మీటర్ 32 రూపాయలు చార్ట్ పెట్టి ఉంటుంది.
మీటర్ 32 రూపాయలు పడుతుంది.
మీటర్ 32 రూపాయలు పడుద్ది. 70-80 రంగులు ఉంటాయమ్మా.
ఓకే.
మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇది కలర్ చార్ట్, క్వాలిటీ కానిది.
ఓకే అండి. డార్క్ కలర్స్, లైట్ షేడ్స్ ఏది కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి.
ఇస్తాము.
ఓకే.
32 రూపాయలు పడుతుంది మీటరు.
ఓకే.
ఇది కూడా కలర్ గ్యారెంటీ ఇస్తాం.
Colour guarantee.
Quality వచ్చి చెక్ చేసుకొని ఖరీదు చేసుకోవాలి.
ఓకే అండి.
ఒకవేళ ఇంటికాడ టైలర్లు కనుక చేసుకోవాలనుకుంటే 6 మీటర్లు, 10 మీటర్లు అలా తీసుకోవాలి తప్ప మీటరు, అర మీటరు, 2 మీటర్లు అయితే ఇవ్వం ఈ విషయంలో మాత్రం.
ఓకే. ఓకే అండి.
క్వాలిటీ ఫుల్ గ్యారెంటీ కూడా కానీ quality check చేసుకొని మీరు తీసుకోవచ్చు.
Colour guarantee, no exchanges and no returns. Okay sir. Okay, poplin లంగాలు.
పాప్లైన్ లంగా ఇది XL వచ్చి 42 వస్తుంది, 43 నడుము దాకా వస్తుంది.
ఓకే.
లంగా సైజ్ ఇది 95 రూపాయలు పడుతుంది. 95, 95 రూపీస్.
95 రూపీస్. ఓకే.
ఈ బొందు కట్ చేసుకుని కూడా నీళ్ళల్లో వేసుకోవచ్చు. రంగు పోతే మా లంగా మాకు ఇచ్చేయచ్చు. దీంట్లో ఇది కూడా కలర్ గ్యారెంటీ 95 రూపాయలు.
ఇవి కూడా కలర్ గ్యారంటీ అనా సార్? ఓకే.
దీంట్లో XXL లంగా ఉందమ్మా, అది జంబో సైజ్ అంటారు. ఇది కూడా 30 రంగుల దాకా వస్తాయి.
ఓకే.
ఇది కూడా 30 రంగులు తీసుకోవాలి.
కట్టకు వచ్చేసి 30 కలర్స్ వస్తాయి.
30 కలర్స్ వస్తాయి. ఇది వచ్చేటికి 115 రూపాయలు వస్తుంది.
115 రూపీస్.
115 రూపాయలు.
Okay. Jumbo poplin.
Top line లంగా
Okay. Okay అండి.
వచ్చి 1 2 ఇవ్వమంటే మాత్రం ఇవ్వమమ్మా. ఏదైనా సరే మినిమంగా 20-25 లంగాలు తీసుకుంటేనే ఆ రేట్ ఇస్తాం.
ఓకే.
అప్పుడు కూడా ఇది కూడా కలర్ పోతే రిటర్న్, అంతవరకు గ్యారెంటీ ఇస్తాం అన్నమాట.
ఓకే అండి.
కావాలంటే బొంది కట్ చేసి నీళ్ళల్లో పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఇది అమ్మ pure Cotton nighty, Dark colours వస్తాయి.
ప్యూర్ కాటన్ నైటీసా sir? Okay.
ఇది కూడా రంగు గ్యారంటీ. ఇది వచ్చేటప్పుడు మీకు 175 రూపాయలు హోల్సేల్గా వస్తుంది.
175. ఎన్ని తీసుకోవాలి సార్?
10 అయినా తీసుకోవచ్చు, 5 అయినా ఒక సెట్ తీసుకోవచ్చు. ఈ క్వాలిటీ ఇది కూడా ఫుల్ గ్యారంటీ.
ఓకే. ఏవైనా సరే శ్యామల మహాలక్ష్మిలో ప్యూర్ కలర్ గ్యారంటీ కదా సార్?
175 రూపాయలు రేట్ పడుతుంది.
175 రూపీస్ ఉంది. ఓకే.
25 అయినా 50 అయినా ఇస్తా ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు. వస్తుందమ్మా.
ఓకే.
ఇది ఓన్లీ చీర, జాకెట్ కాదు దీంట్లో.
Only sari
only sari 85 రూపాయలు పడుతుంది. 50 పీసులైనా 100 పీసులైనా ఇస్తామమ్మా.
85 rupees only.
Only 85 rupees, only jacket రా.
Okay. Okay sir.
చీర జాకెట్ అమ్మ ఇది కూడా
Sari with బ్లౌజా సార్ ఇవి?
శారీ విత్ బ్లౌజ్.
ఓకే.
ఈ బ్లౌజ్ వస్తుంది, ఈ పళ్ళు వస్తుంది, చీర ఎలా వస్తుంది.
పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి 125 రూపాయలు పడుద్ది. అది మిక్స్ డిజైన్స్ వస్తాయి.
125 rupees only.
125 rupees mix designs.
Okay.
ఇది కూడా బండిలో 25 పీసులు ఇస్తాము. కావాలంటే 15 పీసులు 4 పీసులు 5 పీసులు
ఓకే. మేము వీడియోలో మాత్రం కొన్నే చూపిస్తున్నామండి. ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేస్తే చాలా చాలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
ఇది
Okay. Digital printed sarees,
digital printed satin border.
satin border. Okay.
ఇది చీర. ఇది వచ్చేటప్పటికి 490 రూపాయలు పడుద్ది. రిటైల్ ప్రైస్ అయితే 1000 దాకా ఉంది.
ఓకే.
మీరు కలర్ క్వాలిటీ ఫేస్ చేసుకొని ఖరీదు చేసుకో.
Okay sir.
Crepe అమ్మ, ప్యూర్ crepe పట్టు చీర, ప్యూర్ క్రేప్.
Pure crepe, heavy crepe వస్తుంది.
ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేటికి 475 రూపాయలు పడుతుంది.
475 rupees only.
రిటైల్లో వచ్చేటికి 800, 900 దాకా పడుతుంది. ఇది ఆల్రెడీ డిజైన్స్ వస్తాయి, సెట్ వైజ్ ఇస్తాం కావాలంటే. ఇవన్నీ డిజైన్ ఒక పీస్ చూపిస్తున్నాము. ఇది డిజైన్ ఒక పీస్ ఇస్తున్నాము. మీ ఇంట్లో ప్రతి దాంట్లో 4 4 కలర్స్ వస్తాయి.
ఓకే, ప్యూర్ క్రేప్లో.
దీంట్లో మీకు ఏదన్నా స్కూల్ పర్పస్ కానీ, లేకపోతే ఏదన్నా ఒకే రంగు 20 పీసులు ఏమన్నా, 50 పీసులు ఏమన్నా మీకు క్వాలిటీ చూపించి క్యాట్లాగ్ చూపించి ఇస్తామండి.
ఓకే అండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇది సాటిన్ పట్టు అంటారమ్మా దీన్ని.
సాటిన్ పట్టు.
రిటైల్లో 1380 రూపాయలు దాకా ఉంటుంది.
ఓకే,
మనకు హోల్సేల్కి వచ్చేటట్టు 680 రూపాయలు పడుతుంది.
680, 680 rupees only.
80 రూపాయలు. దీంట్లో డిజైన్స్, colours అన్నీ ఉంటాయండి.
Okay okay అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇది ఇక్కత్ పట్టు అంటారమ్మా.
ఇక్కత్ పట్టు.
ఇక్కత్ పట్టు.
ఓకే,
ఇది కూడా ఇది పళ్ళు, జాకెట్ వస్తుంది, ఇలా డిజైన్స్ వస్తుంది.
కంప్లీట్ శారీ. ఓకే
దీంట్లో వచ్చేటికి 6 కలర్స్, 7 కలర్స్ వస్తుంది.
ఓకే, చక్కగా చిన్న బార్డర్ వస్తుంది, minimal size border.
అవును. ఇది వచ్చేటప్పటికి 510 రూపాయలు పడుతుంది.
510 rupees only.
అవునండి.
Okay okay, ఇందాక మనం చూసింది ప్లెయిన్ బ్లౌజ్, ఇది వచ్చేసి డిజైనర్ బ్లౌజ్.
Designer blouse.
Okay
ఇది కూడా పళ్ళు, ఈ చీర
ఓకే, మంచి కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ బార్డర్ వస్తుంది.
బార్డర్, ఇది work jacket.
Okay, wow, cut work pattern లో డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి 625 రూపాయలు పడుతుందమ్మా. రిటైల్ ప్రైస్ వచ్చేటికి 1500, 2000 అలా అమ్ముతారు.
Okay, 625 rupees only. And ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఇది డిజిటల్లో బార్డర్ అమ్మా,
ఓకే,
ఇలా వస్తుంది.
wow,
ఇది వచ్చేటప్పటికి మీకు నా హోల్సేల్గా రిటైల్ అయితే 800, 1000 రూపాయలు అమ్ముతారు. 425 రూపాయలు వస్తుంది.
425 rupees only.
ఏదైనా మ్యారేజ్ పర్పస్గా పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఇది పనికి వస్తుంది అమ్మా.
గిఫ్టింగ్ పర్పస్కి, పెట్టుబడులకి చాలా బాగుంటాయి.
6-7 కలర్స్ దాకా వస్తాయి అది.
ఓకే, ఇలా పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుంది.
అవునండి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇది పట్టు శారీ స్టైల్ అమ్మా.
ఓకే, లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ పట్టు అంటారు దీన్ని.
ఈ డిజైను
ఓకే.
పళ్ళు.
వావ్! డిజిటల్ ప్రింటెడ్ పళ్ళు.
అవును,
వావ్! బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. చాలా బాగుంది. ఓకే.
ఇది బయట రిటైల్ ప్రైస్ అయితే చాలా కాస్ట్ ఉంటుంది. మనకు హోల్సేల్గా వచ్చేటప్పటికి రిటైల్ వచ్చేటప్పుడు 1500 అలా అమ్ముతారు. హోల్సేల్కి వచ్చేటికి ₹615 పడుతుంది.
₹615 only.
అవునండి,
Okay sir. పళ్ళు అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సార్. దీని కాన్సెప్ట్ వచ్చేసి చక్కగా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది.
అవును.
ఇందులో కూడా అన్ని కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి చూసేసేయండి కలర్స్ అన్ని. ₹615 only.
చీరలు అమ్మది.
యా, ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ సార్?
ఇది షాప్ పట్టు అంటారు.
సాఫ్టీ పట్టు. ఓకే.
ఇది అదంతా పళ్ళు, చీర ఇలా వస్తాయి చీరలు.
యా, ఓకే.
దీంట్లో కూడా 6 కలర్స్ దాకా వస్తాయి.
అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్.
లైట్ పేస్ట్ మొత్తం. ఇది వచ్చేటికి ₹520 పడుతుంది అమ్మా.
₹525 only.
అవునమ్మా, బయట రిటైల్లో వచ్చేటికి 700 800 అలా అమ్ముతారు.
Okay. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి చూసేసుకోండి. సింగిల్ కావాలంటే మాత్రం ఇవ్వరు, ఖచ్చితంగా హోల్సేల్ గా తీసుకోవాలి. రీసెలర్స్ ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి. Okay sir, next time collection. Okay, fancy sari.
Fancy అమ్మ.
Okay, మంచి స్కై బ్లూ కలర్ శారీకి. ఓకే సార్, చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా సార్?
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఓకే.
రెండు రంగు, ఇది రంగు. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయమ్మా.
ఓకే, ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయి సేమ్ ఫ్యాబ్రిక్ లో, ఫ్యాన్సీ sarees లోనే.
డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఈ sarees cost sir?
ఇది వచ్చేటప్పటికి ₹1500 ఉంటుంది, కానీ మనకి ₹680 పడుతుంది.
₹680 only. Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇది బెనారస్ పట్టు అమ్మా.
బెనారస్ పట్టు. వావ్. ఓకే, మంచి గ్రే షేడ్.
ఇది మ్యారేజెస్కి బాగా వెళ్తుంది.
ఓకే.
బయట రిటైల్ షోరూంలో అయితే 3000 4000 దాకా చెప్తారు. మనకు హోల్సేల్ వచ్చేటికి ₹1475 పడుతుంది.
₹1470, ₹1470 ఓన్లీ అండి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి.
ఇవన్నీ రంగులు.
ఓకే అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఇది
ఓకే, ఫస్ట్ చూసింది గ్రే, బ్లూ, పింక్, ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇవన్నీ కలర్స్. Gold
Wow, orange colour. Okay sir. Okay sir, next time collection.
ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ అమ్మ.
వావ్,
మ్యారేజ్లో కట్టుకుంటూ తీసుకొని
చాలా లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి, చాలా బాగుంది.
Fancy sari with blouse, పళ్ళు, ఇది పళ్ళు,
Okay, super shine అయితే ఉంటుంది శారీ. ఓకే,
జాకెట్,
ప్లెయిన్ లో బ్లౌజ్ వస్తాయి, బ్లౌజ్ కి బిటీస్ వస్తాయి. Okay sir.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి. Colours designs.
Okay, colours and patterns అయితే చేంజ్ అవుతాయి, ఒకసారి చూసేసేయండి కలర్స్. అండ్ ఈ sarees cost sir?
ఇది వచ్చేటప్పటికి ₹820 ఉంది.
₹820 only. Okay sir. Okay, next వచ్చేసి ప్యూర్ జార్జెట్.
pure జాకెట్లో షాప్.
ప్యూర్ జార్జెట్ కి సాటిన్ బోర్డర్.
దీంట్లో డిజైన్స్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ 350 కానించి 400 వరకు.
ఓకే అండి. Okay sir, next pure cotton sarees.
ఈ కాటన్ చీరలు అమ్మా. Cotton చీరలు చాలా రకాలు ఉన్నాయి. 250 కాడ నుంచి 700 వరకు ఉన్నాయి, మీనా కాటన్ వరకు ఉన్నాయి.
ఓకే.
కానీ ఇవన్నీ కూడా క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. ఇది ఏంటంటే శారీ విత్ బ్లౌజ్. హోల్సేల్ గా బయట రిటైల్ 600 700 దాకా అమ్ముతారు.
ఓకే.
ఇది ఓన్లీ కలంకారీ బ్లౌజ్, దానికి బ్లౌజులు ఉంటాయి. ఇది వచ్చేటికి ₹290 పడుతుంది శారీ విత్ బ్లౌజ్.
₹290 పడతాయి. ఇంకా ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. షిబోరి ప్యాటర్న్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓకే.
రిటైల్లో 700 అమ్ముతారమ్మా.
Batik prints. Okay.
ఇది కూడా శారీ విత్ బ్లౌజ్. ఇది వచ్చేటికి ₹350 పడుతుంది.
₹350 only.
అవునండి. ఇది కూడా కలర్ గ్యారంటీ, రంగు పోతే వాపస్ తీసుకోబండి 3 నెలల్లోపు ఎప్పుడైనా సరే.
ఓకే అండి.